ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం జాలపాలెం అనే గ్రామంలో ఒక కుటుంబ సభ్యులు ఒక చిన్న కిరాణా షాప్ నడుపుకుంటూ వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. అయితే వాళ్ళ ఇంటికి సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాలు ఉంటే మర్రిపూడి డివిజన్కి సంబంధించిన ఎస్ఐ రమేష్ గారు నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. మాకు సంబంధించి కొన్ని సీసీ ఫుటేజ్లు మీరు ఇవ్వాలి, ఇవ్వండి అని చెప్పి ఎస్ఐ గారు ఆ మహిళను అడగడం జరిగింది. అయితే ఆ మహిళ వాళ్ళ ఇంట్లో ఉన్న మగవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ కలిపి పోలీస్ అధికారులతో మాట్లాడించడం జరిగింది. వాళ్ళు, సార్ మేము ఇట్లా వేరే పని మీద ఒంగోలులో ఉన్నాం, అయితే మీరు తర్వాత రండి, లేదు మేము వచ్చినా మీకు కాల్ చేస్తాం, మీరు రండి, మీకు ప్రతి ఒక్క సీసీ ఫుటేజ్ మేము ఇస్తాం అని వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. మీరు మాకు ఇచ్చేది ఏందిరా, మేము ఎలా తీసుకోవాలో మాకు తెలుసు, మేము తీసుకోబోతాం ఇప్పుడు అని చెప్పి ఆ షాపులో ఉన్న ఆ మహిళని మన రమేష్ గారు, ఎస్ఐ రమేష్ గారు, మర్రిపూరి మర్రిపూడి డివిజన్కి చెందిన ఎస్ఐ, ప్రకాశం జిల్లా మర్రిపూడి గ్రామానికి చెందిన ఎస్ఐ మహిళని కనీసం ఆమెకు ఇచ్చే గౌరవం ఇవ్వకుండా ఈ రెండు భుజాల మీద ఆ ఎస్ఐ చేతులు వేసి బలవంతంగా ఎనికి నెట్టాడు. ఎనికి నెట్టి వలగర్ లాంగ్వేజ్తో తిట్టడం తిట్టడం జరిగింది. ఆ షాప్లో ఇంకొక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి ఒక వీడియో తీస్తున్నాడు. ఆ అబ్బాయి కనీసం ట్వంటీ ఇయర్స్ అంటే ట్వంటీ ఇయర్స్ లోపే ఉంటుంది ఆ అబ్బాయి ఏజ్. ఆ అబ్బాయిని బెదిరించి, ఆ అబ్బాయిని తిట్టి అతను ఆ అబ్బాయి దగ్గర ఉన్న ఫోన్ లాక్కోవడం జరిగింది. వీళ్ళు కింద రచ్చ చేసి అనంతరం గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి ఆ సీసీ ఫుటేజ్కున్న డిస్కులు మొత్తం ప్రతి ఒక్క చిప్తో సహా అన్నీ ఎత్తపోయారు. ఆ షాప్ దా సమ్మ షాప్లో ఉన్న కొన్ని ఐటమ్స్ కూడా తీసుకెళ్లారని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు జిల్లా ఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. చట్టపరంగా జిల్లా ఎస్పీ గారు ఆ రమేష్ గారి మీద, ఎస్ఐ రమేష్ గారి మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటాడో మనందరూ చూడాలి. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఒక నెల రోజుల్లోనే, కేవలం ఒక మే నెల రోజు మే నెల ఒక నెల రోజుల్లోనే అన్నీ one week ten days fifteen days లోపే తెనాలి ఘటన ఒకటి, దాచేపల్లి మీద దాచేపల్లి దగ్గర వైఎస్ఆర్సీపీ కార్యకర్తని పోలీస్ స్టేషన్లో పడగొట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించి కాళ్ళు ఎరగొట్టడం జరిగింది. దాచేపల్లి ఫస్ట్ జరిగింది, దాచేపల్లి, నెక్స్ట్ తెనాలి, ఇప్పుడు మూడోది మన ప్రకాశం జిల్లా జాలపాలెం గ్రామం. ఇప్పుడు హోంమంత్రి అనిత గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి జగన్ గారు రేపు తెనాలి వెళ్తున్నాడు, తెనాలి వెళ్ళడం అవసరమా, వాళ్ళు ఒక గంజాయి బ్యాచి, అలాంటి వాళ్ళు నువ్వు పోయి పలకరిస్తున్నావంటే నీకు ఏమైనా కొంచెమైనా ఆలోచన ఉందా, బొద్దుందా, బుర్ర ఉందా అంటుంది. నేను ఒకటే చెప్తున్నా, హోంమంత్రి హోంమంత్రి అనిత గారు, మీకు హోంమంత్రి పదవి అనవసరం, మీకు ఆ పదవికి మీరు అనర్హులు. బాగా ఆలోచించండి. ఆ పదవి మీకు అనవసరం, ఆ పదవి మీకు సెట్ కావట్లే. మీరు ఆ పదవిని, ఆ పదవికి చాలా వాల్యూ ఉంది, చాలా పవర్ ఉంది. ఆ పదవిని మీరు ఎలా వినియోగించాలో మీకు తెలియదు, మీ వల్ల కాదు. మీరు ఆ పదవి నుంచి తప్పుకొని రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ గారి చేతిలో కానీ పెడితే మన రాష్ట్రాన్ని ఒక మూలగా తీసుకొస్తాడు. ఏ మూలలో అయితే అన్యాయం జరుగుతుందో ఆ మూలలోనే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే చట్టపరంగా ఆయన శిక్ష వేస్తాడు. గతంలో పవన్ గారు చెప్పడం జరిగింది, నీ వల్ల కావట్లేదు, అదే పదవి నా చేతిలో కానీ ఉంటే నా పవర్ ఏంటో చూపిస్తా అన్నాడు ఆ రోజు పవన్ గారు. ఆ మాట ఆయన అన్నాక దళిత సంఘాలు మొత్తం పవన్ గారి మీద విరుచుకుపడడం జరిగింది. మరి ఈరోజు రాత్రి పదకొండు గంటలకు ఆ వీడియో రిలీజ్ చేశారు. ఇది జరిగింది ఎప్పుడు? మే నెల ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖు జరిగితే నిన్న రెండో తారీఖు రాత్రి పదకొండు గంటలకు బయటకు వచ్చింది. అంటే ఎంత ఆలస్యంగా ఈ వీడియో బయటకు వచ్చింది ఒకసారి చూడండి. ఒక ఎస్ఐ మహిళ మీద ఇష్టానుసారంగా ఆ ప్రైవేటు విత్ ప్రైవేట్ ప్రోడక్ట్ల మీద చేతులు వేసి నెట్టడం అంటే అది ఎంత బాధాకరం ఒకసారి ఆలోచించండి. ఏమి మీకు చట్టపరంగా మీకు సీసీ ఫుటేజ్ కావాలి, చట్టపరంగా మీరు తీసుకోండి. లేదు మహిళా కానిస్టేబుల్ని తీసుకెళ్ళి అంత మాట్లాడండి. అంతేగాని మీరు ఇష్టానుసారంగా మహిళల మీద చేతులేసి బలవంతంగా మీరు రౌడీజం చేసే హక్కు మీకు లేదు. నేను స్టార్టింగ్ నా ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చెబుతున్నా, పోలీస్ అధికారులకి మనం కొట్టే హక్కు లేదు. చట్టపరంగా మనం తప్పు చేస్తే మనమే చర్యలు తీసుకోవాలి. నేను ఫస్ట్ నుంచి కూడా ఇదే చెప్తున్నా. మన తెనాలి ఘటన గురించి మాట్లాడాను, దాచేపల్లి ఘటన గురించి మాట్లాడాను, ఇప్పుడు ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గంలో జరిగిన సంఘటన గురించి కూడా నేను మాట్లాడుతున్నా. ఈ కొండేపి నియోజకవర్గంలో మినిస్టర్ స్వామి గారు ఉన్నారు. స్వామి గారు మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక మినిస్టర్ అయ్యాడు. మరి స్వామి గారు ఆయన దృష్టికి ఈ వీడియో తీసుకెళ్తారు లేదనేది తర్వాత విషయం. ఆయనకి ఈ వీడియో ఆయన దృష్టికి వెళ్ళి వెళ్ళిన తర్వాత స్వామి గారు చట్టపరంగా పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే స్వామి గారికి నేను ఒక రిక్వెస్ట్ చెప్తున్నా. ఈరోజు కొండేపి మీ నియోజకవర్గంలో జరిగింది. ఇలాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లు రేపటి రోజున మీ ఓటమికి కారకులు అవుతాయి. బాగా ఆలోచించండి. ఇది చాలా చిన్న విషయంలే అని మీరు చిల్లిగా కానీ తీసుకుంటే రేపటి రోజున హండ్రెడ్ పర్సెంట్ ఇదే కొండేపి నియోజకవర్గంలో మీకు డిపాజిట్లు రాని పరిస్థితి. బాగా ఆలోచించండి. ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు మీరు మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచి రికార్డు సాధించారు. అలాంటి నియోజకవర్గంలో మళ్ళీ కానీ ఓడిపోతే చాలా బాధపడాలి. ఆ తర్వాత మీరు బాధపడ్డా ఉపయోగం ఉండదు. సో నేను ఒకటే చెప్తున్నా జిల్లా ఎస్పీ గారికి, సార్ ఎస్ఐ రమేష్ గారు చేసింది చట్టపరంగా తప్పు, అది మీకు తెలుసు, మా అందరూ తెలుసు. చట్టపరంగా ఆయన తప్పు చేశాడు కాబట్టి మీరు రాజ్యాంగబద్ధంగా చట్టాన్ని అనుగుణంగా రమేష్ గారి మీద ఇమీడియట్గా చర్యలు తీసుకోండి. రమేష్ గారి మీద చర్యలు తీసుకొని అవసరమైతే రమేష్ గారిని విధుల నుంచి తొలగించండి. లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా దూరం పోవడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా పోలీస్ వ్యవస్థకి మంచి పేరు రావాలి, మాకు రక్షణ కల్పించడానికి మీరున్నారు కాబట్టి. అలాంటిది మా మీద మీరు దాడి చేసుకుంటా పోతే రాష్ట్రంలో ఇక పరిస్థితులు వేరే విధంగా ఉంటాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఎస్పీ గారు చట్టపరంగా సిఐ రమేష్ గారి మీద చర్యలు తీసుకుని విధుల నుంచి కొంచెం తొలగిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే రమేష్ గారు సీసీ ఫుటేజ్ తీసుకోవాలి, కానీ మహిళతో ప్రవర్తించే విధానం అది కాదు, అది చాలా తప్పు రమేష్ గారు చేసింది. అందుకని రమేష్ గారి మీద ఇమీడియట్గా మీరు చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్పీ గారిని మనస్ఫూర్తిగా కోరుతున్నా. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న డీజీపీ గారు, సార్ ఒక్కసారి మీరు చూడండి, ఈ వన్ ఇయర్ వ్యవధిలోనే కేవలం లాస్ట్ మంత్ మే నెలలో ఎన్ని సంఘటనలు జరిగినాయి, ఎంతమంది మీద మీరు చర్యలు తీసుకున్నారు, ఎంతమందిని మీరు విధుల నుంచి సస్పెండ్ చేశారు, ఎంతమంది పోలీస్ అధికారులకు మీరు చట్టపరంగా చర్యలు వాళ్ళ మీద శిక్ష వేశారు, ఆ స్టేట్మెంట్ కూడా ఒకసారి విడుదల చేయాలని రాష్ట్ర డీజీపీ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయింది కదా, ఈ వన్ ఇయర్ వ్యవధిలో మీకు కూడా ప్రమోషన్స్ రావాలి, మీకు మంచి పేరు రావాలి, మంచి అవార్డులు మీరు పొందాలి. కాబట్టి ఈ వన్ ఇయర్లో ఏం జరిగింది, ఎంతమంది పేద ప్రజల్ని థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొట్టడం, పోలీస్ స్టేషన్లో బంధించడం, ఎంతమంది పురుగుల మందు సూసైడ్ చేసుకొని చచ్చిపోయారో ఆ స్టేట్మెంట్లో ఒకసారి వదలాలని రాష్ట్ర డీజీపీ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో చూసినాక కూటమి పార్టీకి చెందిన వ్యక్తులకు ఎవరికైనా కోపం రావచ్చు, కొంతమంది బాధ అనిపించు. ఎందుకంటే నేను చట్టపరంగా ఆ వీడియో చూశాను, నా దృష్టికి రావడం, నేను ఇమీడియట్గా స్పందించి మాట్లాడుతున్నా. సో తర్వాత మీరు ఎన్ని ఇబ్బందులు బాధపడినా సరే నేను కూడా సానుకూలంగానే మీకు రిప్లై ఇవ్వదలుచుకున్నా. ఒకటి, చట్టపరంగా పోలీస్ అధికారులు ఎవరైనా సరే అది చేసిన తప్పు కాబట్టి చట్టంలో వాళ్ళు అర్హులు, వాళ్ళ చట్టపరంగా శిక్ష పడాలి, అది నేను కోరుకుంటున్నాను. Thank you.